ఎందుకు అటు పోతురు? కార్లు ఎక్కుతురా ఏమో రైలు. అరే కొడుతుందిరా కొడుతుందిరా.
కొడుతున్నా కొడుతుందన్నా.
నాతో ఏమవసరం రా? నా పేరు ఎందుకు చెప్పినావు రాను? ఆమె చచ్చిపోతా గిచ్చిపోతా అని నాకు ఫోన్లు చేసింది తెలుసా? నా పేరు ఎందుకు చెప్తావు రాను?
తెలుసా అని చెప్పినా అంతే.
ఏం తెలుసురా? చేసిన తప్పు కాక ఉల్టా నాకు చెప్తావా? నా దగ్గర పని చేస్తా అని చెప్పి ఆమె కట్ చేసిండట. ఏడా 3-4 మంత్స్ నుంచి ఇదేమంటారు, ఆమె ప్రెగ్నెంట్ చేసేసి వీడు ఫోన్ ఎత్తుతలేడు.
నా సీదా పోలీస్ స్టేషన్లో ఇచ్చానావని.
లేట్
పోనీ వదిలే అన్నా. అరే నువ్వెందుకు చేయలేపుతున్నా, నువ్వెందుకు ఖరాబ్ అయితే వదిలే.
అన్న నా పేరు చెప్పిండు, నేను ఇంట్లో పరేషాన్ అన్న.
అన్న పోతుండు మాకు, అన్న బయలుదేరండి ఒకసారి చూడు చూపిరా.
ఎప్పుడు హెల్మెట్ పెట్టిస్తున్నా ఇగో.
గో ఇక్కడ చూడరా ఇక్కడ చూడరా.
ఎవరికైనా మాట్లాడుతుండు. పోయిండా
అరే పోయిండ్రా. ఈ హాస్పిటల్ దేనికి వచ్చిండ్రా? హాస్పిటల్ దేనికి వచ్చిండు? ఇంత దూరం తీసుకొచ్చిందేమరా?
అన్న?
ఇంత దూరం తీసుకొచ్చిండు, ఇంత దూరం తీసుకొచ్చిండు అంటున్నా.
అర్థం కాలే.
ఏం మాట్లాడుతుంటారు ఎవరితో?
ఫోన్ చేతిలోనే ఉంది, అక్క ఫోన్ చేస్తున్నట్టున్నది. ఫోను అక్క చేస్తున్నట్టున్నది ఫోన్.
ఉండొచ్చు.
చూసిండా?
ఇంకెంత దూరం తీసుకుపోతాడు ఆయన?
ఏమో ఎడిదాకా పోతాడా, ఆడదాకా పోయి ఎట్టు పోతాడా అటు పోని
ఫోన్ మాట్లాడుతున్నాడు ఎవరితో?
అక్కతోనే అనిపిస్తుంది. పార్క్లో పోతున్నా పార్క్లకే అన్న.
ఇండస్ట్రీ పార్క్ బెన్నర్ ఫోన్ చేసిండు అప్పటి నుంచి. బెన్నర్ది కారు ఇది.
బెన్నరన్నది మరి
ఏం చేస్తుండ్రా? బెన్నర్ కూడా తెలుసా ఏంది స్టోరీ?
ఈయన ఎందుకు వచ్చిండు?
అదే అర్థమైతలేదు. సైడ్ కాపరా, సైడ్ నుంచి బెన్నర్ వచ్చిండ్రా అంటే వీళ్ళందరికీ తెలుసురా ఇది ఏందో స్టోరీ.
మరి మనకి చెప్తలే మనకి.
పోనీ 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 అన్న, పోనీ అన్న, పోనీ.
బెన్నరు వీళ్ళందరూ కలిసి చేస్తున్నారు నాటకం వీళ్ళు.
ఆపండి.
అయిపోయిందా? ఇల్లు అనుకుంటారా ఇది బాబు?
ఇదేంది
చూడుపోరా, దిగిపోరా దిగిపోరా, జూమ్ చేయరా జూమ్ చేయరా బాబు.
జూమ్ చేసిన.
నాకు ఎప్పుడే డౌట్ ఉండరా బెన్నరు ఇట్లా ఏంటి లెక్కలు చేస్తున్నాను చూడవు. వీళ్ళందరూ కలిసి ఏం చేస్తున్నారు ఇక్కడ పిల్లల్ని తీసుకొచ్చి?
మరి మనకి చెప్పలేమన్నా? మనకి
జూమ్ చేయరా జూమ్ చేయరా.
చేసిన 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 ఫుల్ జూమ్ పెట్టిన.
ఫుల్ జూమ్ పెట్టినా కనిపిస్తున్నా క్లియర్గా?
కనిపిస్తారు, కరెక్ట్గా కనిపిస్తారు,
చూసుకో ఒకసారి ఎంతగా మంచిది.
కనిపిస్తారులే.
ఎవరికో ఫోన్ చేసి మాట్లాడుతుర్రా వీళ్ళు.
ఏం మాట్లాడుతున్నారు? బెన్నరన్న, ఈ బెన్నరన్నతో నిన్న నేను పని. పోతురు పోతురు అటు పోతురు.
బండి పక్క ముంగడు కొంచెం కొంచెం ముంగడు.
ఇప్పుడు
నాకు తెలిసి బెన్నరు ఆల్రెడీ తెలుసు అనుకుంటా ఇది.
అందుకే అంత
అదే వీళ్ళందరూ ప్లాన్గా కలుసుకొని వచ్చిర్రా వీళ్ళు. దాసుకో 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 దాసుకో. మాటలు వినిపిస్తున్నా ఏమన్నా నీకు?
కొంచెం వినిపిస్తున్నాయి.
కొంచెం నాకైతే కొంచెం ఏదో వినిపిస్తున్నట్టుంది. రే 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 దాసుకో దాసుకో బాబు, దాసుకో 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 రే దాసుకో.
దాసుకో దాసుకో. కనిపించలేమమ్మ
చెట్టు చెట్టు అనుకో. నేనేం హెల్మెట్ తీసుకొని కార్లో పోతున్నాడు. ఒరే కార్లో పోతుంది రామే, కార్లో ఎక్కించుకొని పోతున్నారు వీళ్ళు.
అమ్మ.
బాబు నడరా రే.
తీ బండిది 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 అమ్మ.
బండి ఈడ పెట్టేసిపోతున్నారు వీళ్ళంతా.
ఈయన కూడా వెనకాలనే ఎక్కిండు కదా.
బండి వదిలేసిపోతుర్రా బాబు. నడరా ఉంటారా, నేను బండి తెస్తున్నాడు. ఇస్తున్నారా జల్ది
పోనీ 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 పోనీ, ఏడవతారు? మళ్ళీ ఇటు వచ్చిర్రా మనలో?
వీళ్ళు. ఎటు తిరుగుతున్నా నాకు అర్థమవుతలేదు.
ఇటు వైరు మళ్ళీ ఇటు వస్తారు. అరే మెల్లగా మెల్లగా, వీళ్ళు వెనకాల పోయింది. చూస్తారు చూస్తారు చూస్తారు.
మళ్ళీ ఇదే గేట్కి వచ్చారు వీళ్ళు.
లెఫ్ట్ పోతారులే, ఆగు.
ఇది ఏం కాలనీరా ఇది?
తెలియదన్నా.
అరే సీదా ఇగో మన కింద మీద అయిందనుకోరా, సీదా బెన్నర్ని తీసుకుపోయి అక్క దగ్గర నిలబెట్టేద్దాం.
అక్క ఆయనకు అన్నీ తెలుసు అని చెప్పి.
ఎందుకంటే ఇప్పుడు చూడు కార్లో తీసుకుపోయి అటు తీసుకుపోయి ఇటు తీసుకుపోయి ఎక్కడ తీసుకుపోతున్నాడేమో. ఏదో ఫ్యాక్టరీ ఉందిరా ఇక్కడ,
ఇది ఆ ఫ్యాక్టరీ ఏమంటారు?
కోకోల ఫ్యాక్టరీ ఏమి.
మేము కోకోకోలా ఫ్యాక్టరీ ఇది.
దిగరా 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 దిగరా. వీళ్ళు కార్ ఆపి ఎంతసేపు చూస్తున్నారేమో అలా. ఏం చేస్తుండొచ్చురా బొబ్బల్లో కార్లో?
ఏమో అన్న నాకు డౌట్ కొడుతుంది, ఏమో డౌట్లు వస్తున్నాయి నాకు.
వీళ్ళు ఎవరు చెప్పకుండా
ఎందుకు ఆగిరా ఈ కాలనీ ఇంకెవరు లేరు చూసినావా?
ఇక్కడైతే ఎవరు లేరు చూడు, అంత సైలెంట్.
కరెక్ట్ ఎవరు లేని దాని దగ్గరికి వచ్చిర్రు.
అరే బాబు లేకుండా సీదా వెళ్ళిపోదాం కార్ దగ్గరికి.
వద్దు ఆగనా,
అరే ఎంతసేపు నిలబడతాం రా? 3 గంటలు 3 గంటలు అయిపోయింది రా.
నిలబడాలా ఇక పంపించింది.
ఆయన ఎటు తీసుకుపోతున్నాడు, ఏం చేస్తున్నాడు?
మళ్ళీ రా, ఏం కాలే.
కార్ స్టార్ట్ చేసిండే మళ్ళా. దిగుతుండు దిగుతుండు దిగుతుండ్రు.
అరే దిగురు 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 దిగురు, అడ్డం తిరగచ్చు.
అరే
ఎవరికి ఫోన్ చేస్తుంది మళ్ళీ ఈమె.
వెళ్ళిపోతున్నారా? ఎవరైనా పికప్ చేసుకోనికి వచ్చారా ఏమన్నా?
లే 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 లే.
అయ్యే ముఖం దాచిపెట్టుకుంటున్నారు ఇమ్రాన్ అన్న చూడవా చూడు.
కదా అవును, మెల్ల మాట్లాడు వినిపించగల వీళ్ళకి. ఎవరు నువ్వు పిలుస్తుంది అనుకుంటున్నాను నేను. వస్తుండు వస్తుండు. ఎవరు నువ్వు పిలిచిందానా?
అరే వాడు ఉరికొస్తుండ్రా బాబు.
ఎవరు నువ్వు పిలిచింది? ఓడిడు
ఈయన ముఖం దాచిపెట్టుకుంటుండే ఎందుకు? అటు పోతురు కార్లు ఎక్కుతురా ఏమో రైలు. అరే కొడుతుందిరా కొడుతుందిరా
కొడుతురానా? కొడుతుందనా? కొడుతున్నా కొడుతున్నా.
అని కొడుతుండ్రా అన్న కొడుతుండ్రా. రే
ఏమే అరే వాళ్ళ అన్నతో మాట్లాడుతుందా ఏంది ఆమె గురించి?
వాని కొడుతున్నాడు, ఈ పిల్లాన్ని కొడుతుంది. అగో
వాళ్ళ వైఫా?
అయ్యో మా హాస్పిటల్లో చూపిస్తుండ్రా. రే
వాళ్ళ వైఫా వాళ్ళ అన్ననా?
తెలియదు కానీ ఆ రిపోర్ట్ చూపిస్తున్నట్టు కొడుతుండ్రా. ఏదో అయిందిరా రే బాబు, ఏదో అయిందిరా.
అక్క
మరి ఈయన ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నాడు వాళ్ళిద్దరి మధ్యలో?
అమ్మో
అరే పోదాం రా బాబు, నడ్రా నడ్రా.
వద్దు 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 వద్దు, ఆగను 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 వద్దు.
అరే ఇప్పటికైనా పోదాం రా. అయ్యా వెనకొట్టి అయ్యా అందరు కలిసి కొడుతుర్రా అని.
అయ్యా ఆమెను కొట్టినందుకు కొట్టింది.
అయ్యా దాచుకోరా రే రే నడ్రా, మనం వెళ్ళిపోదాం రా, మనం కొట్టగలరు.
దగ్గర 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 వద్దు వద్దు వద్దు, ఆగను ఆగను. చూసేవారు చూసేవారు. అయ్యో ఏడుస్తున్నాడు పాపం
ఆడ ఏడుస్తుండ్రా, అరే ఆడ ఏడుస్తుండ్రాడు. అరే ఏమున్నా మనకు చెప్తాడు కానీ ఇదేదో సీరియస్ మ్యాటర్ ఉందిరా, మనకు చెప్పలేదు ఏం చేయలేదు.
కదా.
అరే ఏమి రిపోర్ట్లు అన్న అవి? ఊ అంటే అంటే అవి చూపిస్తారు.
అరే నేను నా గెస్ కరెక్ట్ అయితే ఒక్క నిమిషం. అక్కడ తిడుతుండ్రా. అరే కొట్టిండ్రా కొట్టిండ్రా. నేను ముఖం దాచిపెట్టుకుంటుండ్రా ఇమ్రాన్ అన్న. నాకు తిడుతుర్రా అని కార్లు ఎక్కించుకొని పోతుర్రా. అరే అరే నడ్రా మనం అడుగుదాం నడ్రా.
వద్దు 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 వద్దు.
అరే బాబు నడ్రా మనం అడుగుదాం.
నా నా నడుకోపోతురా నేను
లేడు నడ్రా మనం వెళ్ళిపోదాం, మనం కూడా కలర్ లేకుంటే
వాళ్ళకి ఎడుకోపోతురు వాళ్ళు అన్న తీసుకోవచ్చు.
తీసుకొని పోతురు ఎడుకో.
నాకు వాళ్ళు ఎక్కినాకనే మాకు. నడు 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 నడు.
అరే నడ్రా బండి స్టార్ట్ చేయి, బండి స్టార్ట్ చేయి, నువ్వు కెమెరా పట్టుకుని బండి స్టార్ట్ చేయి, బండి స్టార్ట్ చేయి.
అన్నిటి పోతురా అన్న.
ఏమో ఈ ఏరియా నాకేం అర్థమైతలేదురా బాబు. అరే నడ్రా మనకి ఎందుకు వచ్చింది నడ్రా,
ఇది ఫ్యాక్టరీ అదన్న, ఇది కోకోకోలా ఫ్యాక్టరీ.
మనం వెళ్ళిపోదాం నడ్రా బాయ్, ఎందుకు మనకు వచ్చింది పంచాయతీ?
వద్దు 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 వద్దు, చూసే పోదాం ఏమవుతుందో.
ఏం చూస్తావు నాకు కొడుతున్నాను, మనం కొట్టగలడు.
నన్ను మనల్ని ఎందుకు కొడతాడు అన్న?
అరే ఏమో రాదేదో సీరియస్ మ్యాటరే ఉందాడా.
అయితే ఉంటుంది కానీ మనల్ని ఎందుకు కొడతాడు?
ఆయన ఏదైనా ఉంటే చెప్తారా, చెప్పలేదంటే ఏదో ఉండొచ్చురా బాబు, ఎందుకు రా నువ్వు?
బౌన్స్ ఏది, బౌన్స్ ఏది? దీంట్లో పెడతా.
పో.
వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళకి అర్థమవుతలేదు నాయన. అమ్మా ఆగా ఆగా, ఆమె దిగింది.
అరే ఆమె దిగిందిరా, ఆమె దిగింది, దాసుకో దాసుకో దాసుకో.
అన్న కూడా దిగిండు, అన్న కూడా దిగిండు, అన్న కూడా దిగిండు.
దిగండి.
బెన్నర్ అనేది ముగ్గురు దిగుతురు. పోతుంది అనుకుంటా ఆమె.
అరే అమ్మాయి రిపోర్ట్స్ అన్నీ ఈయన దగ్గర పెట్టిందిరా.
నిజా
వెళ్ళిపోతుందిరా ఈమె, ఇక్కడికి వెళ్ళిపోతుంది.
పో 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 పో.
ఆమె వెళ్ళిపోతుందా? ఎవరు ఉన్నారా?
ర్యాపిడో అనుకుంటున్నా, ర్యాపిడోనే కదా.
ఏమోరా ఎవర్రా వీళ్ళంతా, నాకేం అర్థమైతలేదు. ఆయన ఎవరు హాస్పిటల్లో తీసుకుపోయినాడు, మధ్యలో వచ్చినాడు ఎవడు, ఈయనని పికప్ తీసుకొని పోతున్నారు.
చెయ్యి ఏం అర్థమవుతలే. బెన్నర్ అని ఎందుకు వచ్చింది మధ్యలో అయితే నాకు. మన సంగతి ఆగా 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 అడుగుదాం.
అమ్మా అరే అరే మనం పోయి అడుగుదాం రా బాబు, ఇట్లా కాదురా. రే
కార్లో కూర్చుంటుంది, కార్లో కూర్చున్నప్పుడు మావు రా అన్న, నడు అన్న, చాలా ఎక్కువైపోతుంది ఇలా మళ్ళీ ఎటు వస్తుంది.
అరే బాబు నడ్రా మనం అడుగుదాం, నడ్రా నడ్రా నడు నడు ఉరుకు ఉరుకు ఉరుకురా బాబు ఉరుకు, వెళ్ళిపోతాను నడు, అడుగు అడుగు. బండ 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 హలో
ఓ ఓ అన్న, ఓ
అరే మీరేం చేస్తున్నారా?
ఏందన్నా ఇది?
నువ్వేం చేస్తున్నావు అన్న?
ఏమైందన్నా?
ఏమైంది?
ఏమైంది కాదు
నువ్వేం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా మీరు?
నువ్వేం చేస్తున్నావు?
నేను నాకు అడుగుతున్నావు ఏందిరా నువ్వు?
నువ్వేం చేస్తున్నావు అన్న? దిగు, కారు దిగు, తిట్టు.
అన్నా, బయటికి రాను ఒకసారి.
అంతా వీడియోనా?
అన్నా ఏందన్నా ఏమన్నా 4 గంటల నుంచి రోడ్డు
అరే మీరు వీడియో ఏం తీస్తున్నా?
ఓరామె
మీద తిరుగుతా ఆమెను తిప్పుకొని ఏందన్నా అసలు?
ఎవరు ఆమె తీసిరా ఏంది?
తీసిన
తీసినాం మేము, బంజే కాదు కాదు కాదు.
నా మాట నువ్వు, నా మాట నువ్వు చెప్పు, ఏం చేస్తావు తీసి?
మాకు అక్క ఏం చెప్పిందంటే పొద్దుగాల ఫోన్ చేసి,
అరే అమ్మాయి మ్యాటర్ రా, నేను చెప్తా ఇక్కడ రా, నేను చెప్తా దా.
అది కాదు విను, ఇప్పుడు అంతా వీడియో చేస్తురా
చెప్పు నువ్వు వీడియోలో చెప్పు.
వీడియో అదే వాడు తీసిండట, అదే అమ్మాయి మ్యాటర్, అమ్మాయిని మోసం చేసిండాడు. ఇప్పుడు దాని గురించి వేసుకొని తిరుగుతున్నాడు. ఇప్పుడు నీకు ఎవరు తీయమన్నారు?
మీరు? వీడియో
అక్క
అక్క
చేస్తున్నారు అసలు?
ఫోన్ చేసింది, ఫోన్లో ఏమో టెన్షన్ పడుతున్నావు అంటే నువ్వు సార్ ఫాలో కమ్మా.
టెన్షన్ లేదు, ఆమె చచ్చిపోతా చచ్చిపోతా నాకు ఫోన్లు చేస్తుంటే నేను వచ్చిన.
అదే అంటే ఎవరు
నీకెట్లా పరిచయం ఆమె?
ఎవరు?
ఆమె
ఆమె ఎవరన్నా అసలు?
అరే మీకు అసలు స్టోరీ తెలుసా అన్న?
ఏమన్నా సబ్స్క్రైబర్
నువ్వు వీడియో కొంచెం ఫస్ట్ వీడియో అరే వన్నీ పెడతారా నా వీడియో అన్నా?
అన్నా మాకు అక్క ఫోన్ చేసింది, ఎవరో Blackmail చేస్తున్నారు అన్న, టెన్షన్ టెన్షన్ పడతా.
అరే అవన్నా అక్క ఫోన్ చేసి నేను కాదంటలేను.
అవురా, మీరు అంతసేపు నుంచి ఎప్పుడు వెళ్ళినా పొద్దున పోయినా నేను
నా 4 గంటల నుంచి 4-5 గంటలు అయిపోయింది, మొత్తం చూసినాం మేము.
ఆడికైనా అప్పటి నుంచే చూస్తున్నా నేను.
4 గంటలు వీడియో తీసి రాదా
కాదు
కార్లో ఉన్నాడు ఎవరన్నా, వాళ్ళు ఎక్కించుకున్నాడు వాడు.
కార్లు ఉన్నాడు వాడు
అంటే వాళ్ళ బాబాయ్ వాళ్ళు
కాదు ఇప్పుడు అంతా పెడతారా వీడియో?
ఏది వీలు పెట్టు పెట్టా నేను
ఎందుకు పెట్టమన్నా మేము చెప్తాం మేము అసలు.
పెడతా.
మాకు అక్క ఏం చెప్పింది, మీ ఫాలో గారు ఒకసారి చూడరు అని చెప్పింది, మేము మొత్తం పెడతాం.
ఏమని
ఇలా
నేను ఆమె చూపిస్తా కానీ ఆ పెట్టుడు గిట్టుడు ఉండదు.
ఎందుకు పెట్టరు?
అరే దా నడు
ఇప్పుడు మీరు ఏమనుకుంటారు అసలు? మీకు ఏం అర్థమైంది?
కార్లో ఉన్నాడు వాడు అసలు.
దా, అందరు చూస్తారు దా, బంద్ చేసే దా.
నా పని చేయను, అందరు చూస్తుర్రు, గలీజ్ చేయకు నువ్వు.
నేను చెప్పినా కదా స్టోరీ ఏమైందని, నీకు డీటెయిల్ చెప్పాలా?
ఆయన ఎందుకు కొట్టిండు మరి?
నేను చెప్తా దా
ఇంటికాడ పోయాక చెప్తున్నాడు. అరే నువ్వు వీడియో తీస్తున్నావు అన్న, నీకు అన్న గురించి తెలిసి కూడా నువ్వు వీడియో ఎట్లా తీస్తున్నావు నాకు అర్థం కాదు.
చెప్పు.
అరే ఎవడు మోసం చేసింది తెలియాలి అన్న.
పోనీ అది ఎట్లయినా నేను పెట్టా, నా చేతిలో నువ్వు ఏందా అన్నా, నువ్వు అక్క బానిసనా అయ్యింది? ఆమె ఏం చేయమంటే అన్ని రోజుల్లో
అరే అన్న చేస్తామన్నా, బరాబర్ చేస్తాం మేము.
అరే నీకు ఆయన గురించి తెలియదా అన్న? ఆయన ఎట్లాంటి మనిషి, నువ్వు ఏం డౌట్ వాడు ఏం వీడియో తీస్తున్నామో నీకే తెలియాలా?
అరే అన్న మాకు చెప్తాడన్నా ఏమైనా ఉంటే, అసలు ఏదో చెప్పనే లేదు.
అది కాదు మీరు అవు ఏమైనా ఉంటే చెప్తా అన్న, ఏం లేదు ఏం చెప్పాలా?
ఇది లేదు అన్న, ఏం ఇంపార్టెంట్ ఉన్నా మాకు చెప్తాడు, ఇది చెప్పలేదంటే ఏదో ఉన్నది.
ఏదో కాదు, ఆమె మన సబ్స్క్రైబర్ ఆమె.
నువ్వు ఇంటికి నడనా నేను చెప్తాను ఫస్ట్.
ఆడ చెప్తా ఇగో ఇది కావాల్సంటే. అరే ఏమైనా వేసేయాలా నేను వీడియోలో?
ఎవడు అసలు?
జీవితం ఖరాబ్ అవుతుంది తెలుసా? నీకు లైఫే ఖరాబ్ అవుతుంది తెలుసా? అలా ఎందుకురా అవసరమా నీకు?
పెట్టానా పెట్టాను చూపిస్తా, ముఖం చూపిస్తాంది.
ఏం చేసిండా నేనా?
ఆ అమ్మాయికి
అరే నువ్వు పోరా, నీకు ఎందుకురా?
హాస్పిటల్లో ఏం చేసిరన్నా? హాస్పిటల్ ఏంది అసలు మాకు అర్థమే కాలే.
ఆమె ఫైల్స్ డాక్యుమెంట్స్ అవి ఉండే, అవి తీసుకురాని పోయినాం. ఏమి లేదురా, నేను వీడియో పెట్టాలా ఇప్పుడు? మొత్తం తీసినావా?
మొత్తం తీసినాం, A to Z.
మొత్తం తీసిన, కొట్టింది మీరు కొట్టింది కూడా తీసిన,
నువ్వు ఇంటి దగ్గర స్టార్ట్ అయింది మొత్తం తీసినాం, ఇంటి దగ్గర నుంచి ఇంటి దగ్గర తీసినాం.
మీరు నా మీదనే కమ్మిన
మీరు కొట్టింది, మీరు ఆయన పాపం కొట్టింది కూడా తీసిన నేను.
ఇన్ కేసు వీడు దొరకకపోతే నేనేమో చేసినా అన్నట్టు చేస్తుండే కదా మీరు.
అన్నా మేము మాకు అక్క ఏమన్నది, ఏమున్నది ఏమున్నట్టు నాకు చెప్పురు అన్నది చెప్తున్నాం అంతే. నువ్వు ఏమన్నా ఉంటే అక్కకు చెప్పు, అక్క సైడే.
మీరు అక్క సైడ్ అన్న సైడ్ అన్న?
ఇద్దరు సార్ నేను
ఏం చేయకుండా ఇట్లా చేస్తున్నారు
లేదన్నా నేను ఒక మాట చెప్తా, ఇన్ కేసు వీడు దొరకలే అనుకో, అప్పుడు పరిస్థితి ఏం చేస్తావు?
మొత్తం నీ మీద నా మీద వస్తుండే.
మేమైతే బెన్నర్ అన్న మీద డౌట్ పడ్డాం, మొత్తం నీ మీద పడ్డాం.
బెన్నరన్న పైన పడ్డాము.
లేదా నువ్వు చేసినట్టు నేను నీకు సపోర్ట్ చేసినట్టు వస్తుండే మొత్తం ఇప్పుడు సినిమా. లేదా నేనేమన్నా చేస్తే నువ్వు నాకు సపోర్ట్ చేస్తుండే.
ఏం చేస్తావు చెప్పు, మళ్ళీ పెట్టాలా వీడియో? లే నేను నీకు పరిచయం ఎప్పుడు వెళ్ళి పరిచయం రా? నా పేరు చెప్పినా ఉంటాను తెలుసు, నేను ఎప్పుడు వెళ్ళరా నీకు పరిచయం? ఇట్లనే కొట్టినా అనుకో, చేయి నొప్పి ఉంది బచాయించినావు నువ్వు, అర్థమైందా?
పెట్టానా పెట్టు, ఇంకోటి తయారు కాదు ఇట్లాంటి వాడు పెట్టు అని ముఖం మీద.
నాతో ఏమవసరం రా? నా పేరు ఎందుకు చెప్పినావు రాను? ఆమె చచ్చిపోతా గిచ్చిపోతా అని నాకు ఫోన్లు చేసింది తెలుసా? నా పేరు ఎందుకు చెప్తావు రాను?
తెలుసా అని చెప్పినా అంతే.
ఏం తెలుసురా? చేసిన తప్పు కాక ఉల్టా నాకు చెప్తావా?
తెలుసా అని చెప్పినందుకు ఆమె చెప్పింది.
నా దగ్గర పని చేస్తా అని చెప్పి ఆమె కట్ చేసిండట. ఏడా 3-4 మంత్స్ నుంచి ఇదేమంటారు, ఆమె ప్రెగ్నెంట్ చేసేసి వీడు ఫోన్ ఎత్తుతలేడు.
ఉదాహరణ కొట్టాను ఒకటి తీసి కొట్టు, పెట్టానా పెట్టు.
చెప్పు, పెట్టేయాలా నీ వీడియో? పెట్టాలా ఇట్లా?
నేను ఏమేమో అనుకున్నా శరతన.
ఏం వీడియో? కాలు మొక్కుడేందిరా? చేస్తున్నప్పుడు ఉండాలా మళ్ళా? కాలు మొక్కుడేందిరా? ఏమవుతుందిరా నీకు? కొంచెమైనా ఉండాలా, అర్థమైందా?
నా సీదా పోలీస్ స్టేషన్లో ఇచ్చానావని.
లేట్
పోనీ వదిలే అన్నా అదా. అరే నువ్వెందుకు చేయలేపుతున్నా అన్నా? నువ్వెందుకు ఖరాబ్ అయితే వదిలే.
అన్న నా పేరు చెప్పిండు, నేను ఇంట్లో పరీక్ష అన్నా.
అక్క ఎంత టెన్షన్ పడుతుంది తెలుసా నన్ను ఫోన్లో అట్లా మాట్లాడుతుంటే.
అరే ఇప్పుడు పోయినాక చెప్తాం కదా అన్నా, నువ్వు ఎందుకు టెన్షన్ అవుతున్నావు?
ఆహా, మొత్తం ఇన్ డీటెయిల్ చెప్తా.
అక్క కంటే ఎక్కువ టెన్షన్ నువ్వు పడుతున్నావు.
మీకు లేరా? నాకు ఫస్ట్ ఇల్లు చెప్పి వదిలేస్తాను నేను.